అగో ఎర్ర సంఖ కేసిండు, ఎద్దు మట్టి ఎండు జోలే, కుడి సంఖ కేసిండు, పందు మట్టె పైడి జోలే. రిక్కలని శూలం చక్కని సంగమయ్యా దానంత గంటలు తుమ్మెంత శంకులు పట్టుకొని శంకరు ఎక్కేది నంది. నంది మీద కొలువు తీరి ఎట్లా బయలుదేరి వస్తున్నాడు ఆ భగవంతుడు, ఎట్లా వస్తున్నాడు? ఆగో దేవదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవ సంగమో రామ రామ. ఏయ్ ఏ దేవదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవ సంగమ రామ రామ. ఇక నంది మీద దేవుడే రామ రామ, కొలవాది ఉన్నాడే రామ రామ. ఇక తెల్లని తెప్పల్లా రామ రామ, తెలివత్తా ఉన్నాడే రామ రామ. చేరు నల్లాటి మమ్మల్లా రామ రామ, నచ్చి వస్తా ఉన్నాడే రామ రామ. ఆగో దేవుడు చేతం వల్ల రామ రామ, దేశమంతా ఎలుగులే రామ రామ. ఇక ఎక్కరాని కొండలు రామ రామ, ఎక్కి వస్తా ఉన్నాడే రామ రామ. ఇక దిగరాని కొండలు రామ రామ, దిగి వస్తా ఉన్నాడే రామ రామ. పాడుబడ్డ గుల్లాకు రామ రామ, దేవుడల్లా వస్తాడే రామ రామ. పాడుబడ్డ గుల్ల వేడికి భగవంతుడు చేరవచ్చిండు, భార్యభర్తల కళ్ళు చూసిండు. బిడ్డ ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఏమి ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఏమి బాధలు వచ్చాను నీకు, ఏమి కష్టం వచ్చాను, వచ్చిన బాధలు నాతోనే చెప్పావే.
అయ్యయ్యో జంగమా, దయగల్లా జంగమా, దయగల్లా జంగమా, శివగల్లా జంగమా. అయ్యా ఓ జంగమయ్యా, నా రాజ్యం అడిగినవా తండ్రి, నా దేశం అడిగినవా నాయనా? మాది ఇక్కడ కాదు అక్కడ కాదు, బారా పన్నెండు యామల దూరానా మాది పగడంపు నగరము తండ్రి. నా భర్త పగడంపు మహారాజు, నా పేరు ముత్యాల గన్నంటారు నాయనా. నా గర్భవంతు నాకొక్క కొడుకున్నాడు, ఏడేళ్ల పిల్లగాడు వరహాల మహారాజు. మాకు ఏటి మీద ఎడ్ల మంద జంగమయ్యా, పాడి మీద బల్ల మంద జంగమయ్యా.
మా నాదు బిడ్డ.
నాకు అన్నీ ఉన్నాయి గాని జంగమయ్యా, నా పాపగారి గర్భమందు జంగమయ్యా,
బాబగారి గర్భమందు సంగమయ్యా,
నా ఒక్క కొడుకు తోడనయ్యా జంగమయ్యా, ఒక బిడ్డన్న
ఈ ఒక్క కొడుకు తోడనయ్యా సంగమయ్యా,
శివ శివ
లేకపాయే జంగమయ్యా,
ఒక బిడ్డన్న లేకపోయే సంగమయ్యా,
నేను బిడ్డల కొరకయ్యా జంగమయ్యా,
ఈ బిడ్డల కొరకయ్యా సంగమయ్యా,
నేను పూజ కట్టినాను జంగమయ్యా,
నేను పూజ కట్టినాను సంగమయ్యా,
నువ్వు నా పూజ మెచ్చినావా జంగమయ్యా, నాకు బిడ్డనోని కట్టలేవా జంగమయ్యా.
నా పూజ మెచ్చినావా సంగమయ్యా, ఇయ్య బిడ్డను కట్టలేవా సంగమయ్యా.
అమ్మా నాయనా, ఏ ఆడిదానికైనా కన్నది కాన్పు కావాలన్నారు, కాళ్ళ మీద పడ్డది మైల కావాలన్నారు, కర్రైనా బుర్రైనా తన సేను వండాలన్నారమ్మా, కుంటైనా గుడ్డైనా తన కడుపు వండాలన్నారు, అక్క పిల్లలు అక్కరకు రారన్నారు, చెల్లె పిల్లలు చేతికి రారన్నారు, పరాయి పిలగళ్లకు గాజులు పెట్టిస్తే పైకానికి సేటన్నరే అవ్వలాలా. తిండికి ఆడబిడ్డ అన్నారు, బతికి ఆడబిడ్డ అన్నారు, రాకిట్ల పండుగ నాడు రాకీటి కట్టేది ఆడబిడ్డ, పెళ్లి చేసుకున్న నాడు మంగళారతి పట్టుకొని ముందర నడిచేది ఆడబిడ్డ అన్నారు, కొత్త ఇల్లు కట్టుకుంటే కూరాడుకుంట పెట్టేది కుదురాడి బిడ్డ అన్నారు. నాయనా, పన్నెండేళ్లకొక్కసారి పుష్కరాల పండుగ చక్కెర కుడుకలు పోసేది ఆడబిడ్డ అన్నారయ్యా. నువ్వు నా పూజ మెచ్చినావా జంగమయ్యా,
ఇయ్య నా పూజ మెచ్చినావా సంగమయ్యా,
నాకు బిడ్డను కట్టలేవా జంగమయ్యా.
ఇయ్య బిడ్డను కట్టలేవా సంగమయ్యా, బిడ్డరావే బిడ్డ, దయగల్లా బిడ్డ, ప్రేమగల్లా బిడ్డ.
నా బిడ్డ రావే బిడ్డ, ఈ దయగల్లా బిడ్డ, ఈ ప్రేమగల్లా బిడ్డ. నా బిడ్డ ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట చెప్పుతుంటే గుండెలు వలిగిపోతున్నాయి. ఆగో తెల్లదారానికి నల్ల పూసలు గుచ్చినట్టు చెప్తున్నవే నా బిడ్డ.
అవును తండ్రి.
నా బిడ్డ ఒక్క బిడ్డ బలం ఉన్నది కానీ కనే వంతున్నది కానీ నీకు సాదుకునే బాకి లేదే బిడ్డ. ఇక నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డరా,
నీకు బిడ్డ పుట్టినాక నా బిడ్డరా,
నీ భార్య భర్తలకు నా బిడ్డరా,
నీ భార్య భర్తలకు నా బిడ్డరా,
ఇక మన్నగండ ఉన్నదమ్మా నా బిడ్డ,
నీ మనగల్లా ఉన్నదమ్మా నా బిడ్డరా,
శివ శివ.
మన్నగండ ఉన్నదమ్మా నా బిడ్డరా,
నీ మనగల్లా ఉన్నదమ్మా నా బిడ్డరా,
ఇక వద్దమ్మ కన్న బిడ్డ నా బిడ్డరా.
నీ అవతమ్మ కన్న బిడ్డ నా బిడ్డరా.
ఒక్క కొడుకు నీకు కలిగి ఉన్నాడు, ఇరవై ఏళ్ళ కొడుకు. ఈతో పెళ్లి చేసినాక కోడలి కోడళ్ళే బిడ్డ అనుకోని, గా కోడళ్ళే బిడ్డ అనుకోని అటువంటి సాదుకో పెంచుకోగాని ఆగో బిడ్డ పుట్టినాక ఆగో ఇరవై ఒక్క రోజుల్లో ఇరవై రెండు రోజు నాడు భార్య భర్తలకు గండమని చెప్పిండు ఆ భగవంతుడు.
కన్న తల్లి ముత్యాల గన్నేమన్నది, ఓ నాయనా బిడ్డ పుట్టినాక భార్య భర్తలకు మన్నగండం అన్నవు తండ్రి, సావన్న మాట చెప్పినవు నాయనా, నాకు సావంటే భయం లేదు, మానవుడు ఎన్నడికున్నా అక్కడి వాడే గాని ఇక్కడి వాడు కాదన్నారు. లక్షాధికారై నిలవన మన్నమే గాని మెరుగు బంగారం మింగవోడు సంగమయ్యా. మానవుడు భూమి మీదికి రావంగా గురిగిల హౌసు పోసుకొని గుంజ గట్టోసుకొని వత్తండా, వెయ్యేళ్ళకున్న ఏరు తప్పది, నూరేళ్లకున్న సావు తప్పదన్నారు. నా కొడుకు వరహాల మహారాజు తోడా నాకొక్క బిడ్డ పుట్టినాక మా ప్రాణమైన పర్వలేదే జంగమయ్యా,
పరువే పర్వాలేదే సంగమయ్యా,
శివ శివ.
నీ మాటకు నేను ఒప్పుకున్నా జంగమయ్యా, నేను చేతుల చెయ్యెత్త ఉన్నా జంగమయ్యా.
నీ మాటకు నేను ఒప్పుకున్నా సంగమయ్యా, ఇక చేతుల చేయొద్దు ఉన్నా సంగమయ్యా.
అయ్యా ఓ సంగమయ్యా, నా ప్రాణమైన మంచిది, నా జీవనమైన మంచితో వంటు పోతుంటే అటువంటి ఎవరి బిడ్డ ఎవరు కొడుకు అంటే
ఏ
ఆగో పగడంపు మహారాజు అటువంటి బిడ్డ, పగడంపు మహారాజు అటువంటి కొడుకు అంటే మాకంతే చాలా అని సాగు కప్పుకున్న సంతాన బలమేమన్నది అటువంటి అదొక ముత్యాలగన్నే. పిరికడు బండారు చేతుల పట్టిన మాటలు మంత్రాలు మనిషి గిరియలు వెళ్ళల వేదాలు గొల్లేసి మంత్రాలు చదివిండు యాపకాంత లింగం చేత పట్టుకొని ఇక బిడ్డలు వాడి కట్టబట్టే ఆ దేవుడు,
చప్పట్లు కొట్టాలి.
బిడ్డలు వాడి కట్టినాడు ఆ దేవుడు.
అయ్యో
దేవుడు
అగదూడు బిడ్డ గుడి మొక్కను చూడు అన్నది శతం చెంపదెబ్బ కొట్టిండు సంగమయ్యా. ఓ సుకల్లాని సంద మామ ఓలచ్చ గుమ్మడి చక్కనిగా సంగమయ్యా ఓలాల మామిడి.
సుఖలోన సంతమామ వలస గుమ్మడి చక్కనిగా సంగమయ్యా వయ్యార మామిడి.
సుకల్లాని సంద మామ ఓలచ్చ గుమ్మడి చక్కనిగా సంగమయ్యా ఓలాల మామిడి.
సుఖలోన సంతమామ వలస గుమ్మడి చక్కనిగా సంగమయ్యా వయ్యార మామిడి.
ఏ బయలెల్ల సంగమయ్యా ఓలచ్చ గుమ్మడి బయడియ పిట్ట ఓలే ఓలాల మామిడి.
ఐరల్ల సంగమయ్యా వలస గుమ్మడి పైనొక బిడ్డ వాలే వయ్యార మామిడి.
ఆగో ఎండి కొండలకు వెళ్ళేపోతున్నాడు
ఒరే అంటే కొండలకు వెళ్ళిపోతున్నాడు.
ఓరి ఏలకు మహారాజు రాజకుమారాజా.
ఎల్ల కుమారాజు రాజకుమారాజా
రాజకుమారాజో ఏల కుమారాజా,
రాజకుమారాజు ఎల్ల కుమారాజా.
భగవంతుడు సంతానం ఇచ్చి ఏనాడు వెళ్ళిపోయిండో
ఆ
కన్న తల్లి ముత్యాల కన్య సంబరపడతాంది, సంతోషపడతాంది.
ఆ
చూడుండ్రి అవలాల అక్కలాల కథకాడ కూసున్న నా తల్లులారా, ఏడెళ్ళ కొడుకు వరహాల మహారాజు ఉండంగా ఆ కన్న తల్లి గుళ్ళల్ల పూజ గడితే సావు కొప్పుకుంటేనే బిడ్డ సంతానం ఇచ్చిండయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ
ఈ సంభ్రమైన వార్త, ఈ శుభవార్త ముందుగా నా భర్తతోటి చెప్పుతా అని అటు ఇటు సరికల్లా భర్త కనబడతలేడు.
అరే
ఇదివరదాకా నా పక్క పొంటే ఉండి ఈ మనిషి ఎటు వేయండు? ఓ మనిషి ఉన్నవారయ్యా, ఓ మనిషి
ఏ ఏందే
ఈయన ఈయన ఈయన
ఏందే?
ఏం చేస్తాను?
ఆ నేనా?
దొంగల
నేను గుడెనక నువ్వు గుళ్ళ పూజ చేస్తా, నేను గుడెనక బొంగల పూజ చేస్తాను.
తాళ్ళు చెప్తాను.
ఇక్కడ
గౌలల్ల తాళ్ళు చల్లగుండా.
సీసాల పూజ.
ఓ పటేలా, ఇక్కడ పది రూపాయలకు ఒక్క సీసే.
ఓ
మొన్న చూడలేదా మన తిమ్మక్క పల్లె ఎల్లమ్మ కొలుపుకి వచ్చిన్నాడు చూడలేదా?
పనుడయ్యా.
అవు ఆడ కళ్ళు మనవలే ఉంటాయి ఇక్కడ దుకాణాలే.
అయ్యా నువ్వు ఎట్టెట్ట మనిషి, ఏ రకంగా మనిషి అయ్యా?
ఓ
మనం వచ్చింది భగవంతుని పూజగా వచ్చినాం. మరి గుడి లోపల పూజ కట్టాలి కానీ ఈ గుడి వెనక వచ్చి బొంగ పూజ కడతావా?
ఏడు పొద్దులా ఏడు మాపులాయా పొద్దు కాళ్ళ కాబట్టి నా పానం అటు కొట్టుకోవచ్చు.
తాళ్ళు చెప్తాను.
ఇక నువ్వు నువ్వు గుళ్ళ పూజ చేస్తా, నేను గుడి వెనక బొంగల పూజ చేస్తాను.
మంచి పని చేసావు.
సరే అయితే పాటు నీ పూజ నీదే, నా పూజ నాదే.
అయిందా అయిందా?
మరి వచ్చిన ఆడే
ఇగో భగవంతుడు వచ్చి నాకు బిడ్డనోడి కట్టిండు, నేను మమ్మీని అవుతాను, నువ్వు డాడీ అవుతున్నావయ్యా.
అబ్బా నేను నేను మమ్మీని అవుతాను.
పోడా అట్లా కాదు
పిచ్చిలంటే కొడక, నువ్వు డాడీ అవుతున్నావు, నీ పెన్నం మమ్మీ అవుతుందిరా.
మమ్మీ.
ఆహా, అయితే నువ్వు మమ్మీ అవుతాను, నేను డాడీ అవుతాను.
అమ్మాయే పుడుతుంది అచ్చం అమ్మలాగే ఉంటుంది.
అబ్బాయే పుడతాడు అచ్చం నాలాగే ఉంటాడు.
వాడు రోజుకొక ఊరే తిరుగుతాడు.
అలాంటి కొడుక నీ ఎవరికి నేను తిరిగాడు, నా కొడుకు కూడా కలిసి తిరుగుతారు.
అయ్యా పటేలా, డాక్టర్ కొడుకు ఏమైతాడు?
డాక్టర్ అవుతాడు, యాక్టర్
యాక్టర్ కొడుకు, బుచ్చగాని కొడుకు,
యాంకరే గిచ్చే
బుచ్చగాడే
కతోని కొడుకు,
కాతోడే
కతోడే
కథోడైతారు, కలెక్టర్ అవుతాడు అనుకున్నాను
ఒక కలెక్టర్ ఏ కమిషనరు.
ఎవరు నీ కొడుక?
నా కొడుకు.
నా కొడుకే ఇంటికాడ నా రోజు వస్తాడు. నేను ఈ సంక్రాంతి నెల పెట్టిన సంది ఊళ్ళో పండు పత్తాలు పోతాను. వాడు ఉన్నది ఐదన్నోడు కానీ నేను వస్తాను, నా ఎప్పుడు చెక్ పట్టుకో బయలుదేరుతాడు.
జగ్గు పడతాడు. అవు
ఇక కతోని కొడుకు కతోడు కాకపోతే ఏమైతారా? కలెక్టర్ అవుతారు.
కలెక్టర్ అవుతాడా?
అయితే ఆ భగవంతుడు వచ్చిండా?
ఇవ్వదమ్మా.
ఇక పోదాం.
ఏవా
అగో భార్య భర్తలు సంబరపడకుంటా సంతోషపడకుంటా భవనాల బేటికి బయలుదేరను రోరయ్యా భార్యా భర్తలైనా. బయలుదేరను రోరయ్యా భార్యా భర్తలైనా. వాడలేమో ఎల్లినారు వారి మేడలు రోరయ్యా, వాడలేమో ఎల్లినారు వారి మేడలు రోరయ్యా, వాడలేమో ఎల్లినారు.
తాళమేశ్వరా?
భోగవాడాలెల్లినారు ఒడ్డు సామని రోరయ్యా, భోగవాడాలెల్లినారు. ఒడ్డు సామని రోరయ్యా, రామ రామో రామ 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 రఘురామో దేవ రామ రామో రామ రామ
రామ రఘురామ దేవా రామ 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 రామ
రామ రఘురామో దేవ రామ రామో రామ రామ.
రామ రఘురామ దేవా రామ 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 రామ.
బండి కడితే నడవనెద్దు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనెద్దు
ఉంటే ఎందుకు రోరయ్యా బండి కడితే నడవనెద్దు.
ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనెద్దు.
ఉంటే ఎందుకు రోరయ్యా బండి కడితే నడవనెద్దు.
మర్మమిచ్చి మాట చెప్పని సోపతెందుకు రోరయ్యా,
మర్మమిచ్చి మాట చెప్పని.
కోపమెందుకు రోరయ్యా మరమిచ్చే మాట చెప్పని.
సోపతెందుకు రోరయ్యా, మర్మమిచ్చి మాట చెప్పని.
కోపమెందుకు రోరయ్యా మరమిచ్చే మాట చెప్పని.
కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైగా తెలుసుకొని
భార్య ఎందుకు రోరయ్యా కన్ను
భార్య ఎందుకు రోరయ్యా, కనుసైగా తెలుసుకొని.
భార్య ఎందుకు రోరయ్యా కన్ను
తల్లిదండ్రి
కొడుకులెందుకు రోరయ్యా తల్లిదండ్రుల మాటలు విని.
బిడ్డలెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని.
బిడ్డలెందుకు రోరయ్యా తల్లిదండ్రుల మాటలు విని.
అత్తమామ సేవ అయ్యని కోడలెందుకు రోరయ్యా, అత్తమామ సేవ అయ్యని
కోడలెందుకు రోరయ్యా అత్తమామ సేవయ్యని.
కోడలెందుకు రోరయ్యా, అత్తమామ సేవ అయ్యని.
కోడలెందుకు రోరయ్యా అత్తమామ సేవయ్యని.
గుడ్డివానికి చేతి అద్దం ఇచ్చుడెందుకు రోరయ్యా, గుడ్డివానికి చేతి అద్దం
ఇది ఎందుకు రోరయ్యా గుడ్డివానికి చేతి కట్టం.
ఇచ్చుడెందుకు రోరయ్యా, గుడ్డివానికి చేతి అద్దం.
ఇది ఎందుకు రోరయ్యా గుడ్డివానికి చేతి కట్టం.
గోడగుండుకు దువ్వెనిచ్చి ఏమి లాభము రోరయ్యా, గోడగుండుకు దువ్వెనిచ్చి
ఎందుకు రోరయ్యా గోడగుండు దువ్వనిచ్చి.
ఏమి లాభము రోరయ్యా, గోడగుండుకు దువ్వెనిచ్చి.
ఏమి లాభం రోరయ్యా గోడగుండు దువ్వనిచ్చే.
అయ్యా భార్య భర్తలు సంబరపడకుండా సంతోషపడకుండా భవనాల బయటికి వస్తున్నారమ్మా. భవనాల బయటికి ఏనాడు వచ్చిండ్రో ఏమండి,
ఓ
ఓ భీమండి,
మనం వెళ్ళిపోవంగా ఏడుగురు దాసలను కావలి పెట్టిపోయినాం.
పది కిలో పక్కలు ఎత్తిరి.
అవునే మేడ కుక్కలు పెట్టిపోయాను.
అవు.
తర్వాత కుక్కల కావలి పెట్టిపోయినాం.
ఆ.
ఏ విధంగా దాసలను మిలువు వాళ్ళందరూ.
ఆ.